దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియ సహోదరులారా, ఈ ఛానల్కు ప్రతిరోజు కూడా మీరు చేసిన సహాయాన్ని బట్టి, అనగా వాక్యాన్ని లైక్ చేస్తున్నారు, చాలామంది షేర్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రిప్షన్ చేసుకోలేని వారు పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నారు. చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఇంకెవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ చేసుకొని మీ యొక్క సహాయము నాకు దయచేయవలసిందిగా, అనగా ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేసి లైక్ చేయవలసిందిగా ప్రభు నామమున మరొకసారి కోరుకుంటూ మీ అందరికి వందనాలు. మరి ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము ఏమిటి అని ఆలోచిస్తే, ప్రతివారు కూడా పరలోక రాజ్యం చేరాలని ఒక ఆశ ఉంటుంది. ఈ ఆశతోనే క్రైస్తవులు ఈ భూమి మీద సువార్త చేసినా, సేవ చేసినా, పాట పాడినా, లేక ఆ ఆలయాల్లో పరిచర్య చేసినా, లేకుంటే మీకు కలిగింది సహాయం చేసినా చేస్తూ ఉంటారు. అయితే వీటన్నిటికంటే మరి ఏం చేయాలి? ఇది మనం అనుకున్నది. బైబిల్ ఏం బోధిస్తుంది? నేటి వాక్య అంశము, దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయాలంటే ఏం చేయాలి అన్న అంశం మీద వాక్యాన్ని మనం బోధించుకుందాం. కొన్ని గడియలు ఈ యొక్క వాక్యాన్ని సంపూర్తిగా వినండి. మరొకసారి చెప్తున్నాను, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని ప్రభునామంలో కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగును కాక. వాక్య సందేశంలోకి వెళ్ళే ముందు ఒక ప్రార్థన చేసుకుందాం. మమ్మలను అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాం తండ్రి. నాన్న యొక్క ఉదయకాల సమయంలో వాక్యమై దిగొచ్చి మా అందరితో మాట్లాడమని ప్రార్థిస్తూ, ఇదిగో తండ్రి, మాలో ఉన్న లోపాలు పాపాలు అయ్యా మీరు క్షమించి, ఇదిగో తండ్రి నీ రాజ్యం చేరడానికి నా ప్రభా ఏ కార్యం చేయాలన్నది అయ్యా ఈ వాక్యం ద్వారా మాట్లాడబోతున్నందుకు స్తోత్రం. నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకొని విన్న వాక్యాన్ని తండ్రి నీరు కట్టి ఫలించి అనేకులకు తండ్రి మేలుకరంగా చే క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమారు, ఇక్కడ వాక్యాన్ని మాత్రం మనం చూసుకుంటే ముందు చెప్పినట్టుగా అందరికీ ఆశే. పరలోక రాజ్యం అంటే ఎవరికి ఆశ ఉండదండి? పోనీ ఆస్తి కలిసి వస్తుందంటే ఎవరు ఆశపడరు? ఈ లోకంలో పరలోక రాజ్యాన్ని ఒకసారి ఒక బ్రాకెట్లో పెట్టి ఈ లోకం కోసం ఆలోచిద్దాం. ఆస్తి కలిసి వస్తుందంటే ఎవరు ఇష్టపడరు? అందరూ ఇష్టపడతారు కదండి. ఏదైనా ఆస్తే కాదు, ఏదైనా మనకి లాభం వస్తుందంటే ఆశపడలేని వారు ఎవరంటారు? ప్రతి వారికి ఆశ ఉంటుంది. నాకు వస్తే బాగుండు, నాకు కలిగితే బాగుండు, నాకు ఉంటే బాగుండు అనే ఆశ. అయితే మనం పరలోక రాజ్యం చేరాలి అంటే ఏం చేయాలి? మత్తయి సువార్త 19వ అధ్యాయంలో 16వ వచనం నుంచి ఇంచుమించుగా 22 వచనాలు మనం చూసుకుంటే అక్కడ ఒక యవనస్తుడు వస్తే, యవనస్తుడు క్రీస్తు దగ్గరకు వచ్చి అడిగిన ప్రశ్నలకు క్రీస్తు చెప్పిన సమాధానం అక్కడ చూసినట్లయితే ఇలా రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక యవనస్తుడు వచ్చి అంటాడు, బోధకుడా, నేను నిత్య రాజ్యంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి? మంచి ప్రశ్న, గుడ్ క్వశ్చన్. ఇది ఇలాగ అడిగేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరంటారండి? ఎవరైనా ఉంటారా? ఎందుకంటే నా మట్టుకు నేనే, మీ మట్టుకు మీరే, అంతా మంచి చేస్తున్నాం అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తున్నామో తండ్రికి కనిపించాలి, ఆయన తీర్పు చెప్పాలి. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటి? ఆయన అంటున్నాడు, ఓ బోధకుడా మెస్సయ్యా, నేను నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి అంటే అప్పుడు క్రీస్తు అన్న మాట మనకు తెలుసు. ఆ యవనస్తుని చూసి అన్న మాటలు, నీవు నిత్యరాజ్యంలోకి వెళ్ళాలి అంటే ఒక మంచి కార్యం చేయాలి అని అక్కడ చెప్పాడు. అయితే ఆ యవనుడు అంటున్నాడు, నేను మంచి కార్యాలే కదా చేస్తున్నాను, ఇంకా ఏం చేయాలి? రెండో క్వశ్చన్, దానికి ఆన్సర్ చెప్తున్నాడు. నీవు నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, అబద్ధపు సాక్ష్యం చెప్పవద్దు, నీ ఇరుగు పొరుగు వాటిని ఆస్తినైనను ఎద్దునైనను స్త్రీనైనను ఆశించవద్దు. మరి ముఖ్యంగా నీవు సంపాదించుకున్న సంపాదన అంతా అమ్మివేసి నీ పేదలకు లేని వారికి ఇవ్వు. వీటికంటే మంచి కార్యాలు ఏమీ లేవు. కనుక ఇవన్నీ కూడా మీరు చేయాలి. నువ్వు చేస్తేనే నా తండ్రి రాజ్యంలోకి వెళ్తావు. ఇవన్నీ చేసి నన్ను వెంబడించు అని చెప్పినప్పుడు అతడు కొంచెం మనసు నొచ్చుకున్నాడు. ఎందుకు నువ్వు మనసు నొచ్చుకున్నాడు? ముందే అన్నారు కదా, అన్ని మంచి కార్యాలు చేస్తున్నాను అన్నారు కదా. అలాంటప్పుడు అవునా ప్రభు, అయితే ఇది నేను చేయట్లేదా, ఇవన్నీ కూడా నేను చేస్తాను అని అనొచ్చు కదా. అలాగనలే. వెంటనే అతను ఏం చేశాడు? ఆస్తి మంతుడు గనక, ఆస్తి మీద మమకారం చంపుకోలేనివాడు గనక, ఆస్తిని విడిచిపెట్టడానికి ఇష్టం లేనివాడు గనక వెంటనే ఆ మాటలు ఎప్పుడైతే విన్నాడో అన్నీ విన్నాడు. నరహత్య చేయొద్దు, దొంగలించొద్దు, అబద్ధపు సాక్ష్యం చెప్పొద్దు, నిన్ను వాళ్ళ నీ పొరుగువారిని ప్రేమించు, నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీవు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలంటే తల్లిదండ్రులను గౌరవించు అని ఈ మాటలన్నీ చెప్పినప్పుడు, నాయన ఇవన్నీ నేను చేస్తూనే ఉన్నాను అన్నాడు. అయితే ఇంకొకటి కొదువైపోయింది.
ఒకటి ఏంటంటే, నీవు ఆస్తి అమ్మివేసి నీకంటే లేని వారికి ఇచ్చే అని అనేటప్పుడు కొంచెం మనసు బాధ పెట్టుకొని వెంటనే వ్యసనపడి వెళ్ళిపోయినాను ఉంటుంది అక్కడ వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వ్యసనపడుట అన్న మాటకి సునుక్కోవడము అంటే మన భాషలో సునుక్కోవడము, తిట్టుకోవడము, మూలుక్కోవడము, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రభు ఒక దగ్గర అంటాడండి, 37 అధ్యాయం కీర్తన భాగంలో మొదటి మాట, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడవద్దు. ఏంటి? చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడవద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే నేను ముందు చెప్పినట్టుగా ఎవరికి వాళ్ళమే మంచివారు అనుకుంటాం, కానీ అందరూ పరలోక రాజ్యం చేరాలి. పరలోక రాజ్యం చేరాలంటే నీ నోటి మాట బాగుండాలి ఫస్ట్ది, నీ కంటి చూపు బాగుండాలి, నీ హృదయ తలంపులు బాగుండాలి. ఎవరికి? చూసే జనానికి కాదు, సర్వాధికారి తండ్రికి. ఇప్పుడు మనం చూస్తున్నాం అనుకోండి, మనం చూస్తున్నాం బాగానే ఉంది. నువ్వు ఏ కంటితో నువ్వు చూస్తున్న దృశ్యము ఏ కంటితో ఏ ఉద్దేశంతో చూస్తున్నావు ఎవరికి తెలుస్తుంది? చూసేవాళ్ళకే తెలుస్తుంది. నువ్వు చూసేవాళ్ళకి తెలుస్తుంది కానీ ఇంకొకరికి తెలియదు. కనికర దయతో చూస్తున్నావా, విషపు చూపు చూస్తున్నావా అన్నది ఇతరులకు తెలియదు కానీ నీకే తెలుస్తుంది. కానీ అందుకని అంటున్నాడు, ఇవన్నీ విడిచిపెట్టుకున్న వాడే పరలోక రాజ్యానికి వస్తాడు. ముఖ్యంగా నీకున్న దాంట్లో తీసేసి లేని వారికి ఇచ్చేసి వారిని కూడా నువ్వు సమానంగా ప్రేమించినప్పుడు నా తండ్రి రాజ్యంలో ఫలము దొరుకుతుంది అన్నాడు. అక్కడ ఫలము దక్కును అన్నాడు, ఫలము అధికమవుతుంది అన్నాడు క్రీస్తు. ఈ మాటకి ఎంతో బాధపడ్డాడంట. పేదవారిని చూసి నీవు, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడవద్దు అన్నాడు దావీదు కీర్తన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, యథార్థంగా చెప్పుకోవాలంటే క్రైస్తవులు అన్నవారికి ప్రతి వారికి పరలోక రాజ్యం చేరాలి, దేవుని ఆశీర్వాదం కావాలి. అయితే దేవుడి ఆశీర్వాదం కావాలంటే ఈ కార్యాలన్నీ చేయాలి. ఇందులో ఎన్ని కార్యాలు చేస్తారు మీరు? ఎన్ని కార్యాలు చేస్తున్నారో, అసలు చేస్తున్నారో లేదో, ఇందులో ఏదైనా పాటిస్తున్నారో లేదో మీకే తెలుసు. నువ్వు ఇది చేస్తున్నావు అమ్మా, నువ్వు చేస్తున్నావు బాబు అని ఎవరిని కూడా అనడానికి వీల్లేదు. కానీ నువ్వేం చేస్తున్నావో నీ మనసుకే తెలుసు. అది ఖచ్చితమైన, ముఖ్యంగా దేవుడికి ఇష్టమైనది అయితే ఖచ్చితంగా ఆయనకి ఇష్టమైతే పరలోక రాజ్యంలో నీకు ఇస్తాడు ఆయన. ఆయనకి ఇష్టమైతే పరలోక రాజ్యంలో నీకు స్థానాన్ని కల్పిస్తాడు. సంగమా, ఒట్టినే పరలోక రాజ్యానికి చేర్చబడమని మనం. నువ్వెంత భక్తి అయినా చేయొచ్చు, దేవుడి యొక్క సేవ ఎలాగైనా చేయొచ్చు అంటే మంచిగా, వీటి వల్ల కాదు. కానీ యేసుక్రీస్తు చెప్పిన ఆ పదాలకు లోబడిన వాడు నరహత్య చేయొద్దు అంటే ఇక్కడ నరహత్య కోసం కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే అన్నిటికంటే పదునైంది ఏంటి? ఆయుధం. ఏమ్మా బాబు, పదునైన ఆయుధం ఏంటి అంటే ఒక మనిషిని పొడవడానికి వాడే వస్తువు అని ఆయుధం అంటే అదే కదా. ఏంటి ఏముంది పదునైంది? కత్తి, ఇంకా ఇవన్నిటికంటే ప్రియ సహోదరులారా, నీ నాలుకే పదునైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి? నీ నాలుక పదునైన ఆయుధం. అందుకే నీ నోటి మాటలను జాగ్రత్తగా ఉంచుకో. అన్నిటికంటే మోసకరమైనది నీ నాలుక అని యెహోవా తండ్రి చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ నాలుకతోనే కుటుంబాలు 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 విడిపోతుంటాయి. అంటే నీ ఒక మాట మాట్లాడితే ఆ మాటకి నాలుగు మాటలు వేసి చెప్తే అవతల వారి యొక్క హృదయం ఏమవుతుంది? నీపై ఉన్న ప్రేమ చచ్చిపోతుంది, నీపై ఉన్న అభిమానం పోతుంది, నీకు సహాయం చేయాలన్న గుణము పోతుంది. దీనివల్ల నీ నోటి మాట వల్ల, నీ నోటి మాట మన నోటి మాటకి అంత శక్తి ఉంది. ఏ ఆయుధము అణుబాంబులు కూడా పనికిరావు, అణుబాంబులు కూడా పనికిరావు అలాంటి నోటి మాట. అందుకే ప్రభు అన్నాడు, ఈ గుణాలన్నీ నువ్వు తీసేసుకో, ఎవరి మీద అబద్ధపు సాక్ష్యం చెప్పొద్దు, జాగ్రత్త. అబద్ధపు సాక్ష్యం చెప్పి అబద్ధపు మాటలు మాట్లాడావా నా రాజ్యంలో కాదు కదా, కనీసం ఆ గవిని దగ్గర కూడా నిన్ను రావని అంటున్నా. గవిని అనగా గడప, ఆ బయట కూడా నిన్ను రానివ్వని అంటాడు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా, రాజ్యం చేరాలని ఆశే. అయితే మన జీవితం అంతా స్వల్పకాలమే, నీటి మీద బుడగలాంటిదన్న సంగతి మనకు తెలుసుంటే కూడా అనేకమైన అబద్ధపు మాటలు, మోసకరమైన పనులు, దేవుడికి ముఖ్యంగా ఇష్టం లేని కార్యాలు మనం చేస్తూ మనకు ఏం కావాలండి? చిట్ట చివరిలో పరలోక రాజ్యం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది పరలోక రాజ్యము? జాగ్రత్త. అందుకంటాడు, అక్రమము చేయువారులారా నా వద్ద నుంచి వెళ్ళిపోండి అనేసాడు. మనకు తెలిసే కదా, అక్రమము చేయువారులారా నీవెవరో నాకు తెలియదు, తలుపు వేసేస్తారు. ఆ స్థితి మనం తెచ్చుకోకూడదు. అయితే నీవు అన్నీ కాకపోయినా దేవుడు నీ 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 దగ్గర ఉన్నదే కొంతలో కొంతైనా సరే నువ్వు ధర్మ కార్యాలకు ఉపయోగిస్తే, పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే నీ పరలోక రాజ్యంలో నీ ఫలము అధికం చేస్తాడు తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అధికం చేస్తాడు. పరలోక రాజ్యం చేరాలంటే ఏదో మనం అనుకున్నంత ఈజీగా కాదు.
డబ్బున్న వాళ్ళు ఉట్టిన షికారుగా సరదాగా ఏరోప్లేన్ ఎక్కి వెళ్ళాలంటే టికెట్ కొనుక్కుని వెళ్ళిపోవచ్చు. అక్కడే ఉద్యోగాలు చేయగలరు చూడడానికి అలాగా కదండి, ఆకాశంలో ఎగిరి వెళ్ళొచ్చు. కానీ పరలోక రాజ్యం వెళ్ళడానికి అంత సులువు కాదు. అందుకే కొన్ని కండిషన్లు పెట్టినాడు ఇక్కడ ప్రభు. ఇదిగో నీవు నరహత్య చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, ఎవరిని ఆశించకూడదు, తల్లిదండ్రులను సన్మానించి గౌరవించి వారికి విలువ నువ్వు నీకున్నదా అంటే అన్నీ చేస్తున్నాడు ప్రభు అన్నాడు. అయితే ఒకటి లోటుగా ఉంది, అది కూడా చేసే అంటే వెంటనే ఆయన ఏం చేశాడు? లెగిసి వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యుతో అంటాడు ఏంటండి, సూది బెజ్జము, బెజ్జం అనగా కన్నం అంటే రంధ్రం. సూది బెజ్జంలోకి ఒంటి దూరుతుందంట. చాలా విచిత్రం కదండి. సూది బెజ్జం ఎంత ఉంటుందండి కన్నం? మన బట్టలు కుట్టుకున్న సూది కన్నం ఎంత ఉంటుంది? ఆ రంధ్రం చిన్న రంధ్రం, ఒంటి ఎంత ఉంటుంది? ఆలోచించండి, ఏంటిది ఈ మాటకి అర్థం? అది చాలా లోతైన మర్మం ఇప్పుడు సంగమా. ఇరుకు మార్గానికి సంబంధించిన మాటలు అవి. ఎంత ఉన్నవాడైనా సరే తనను తాను తగ్గించుకుంటే ఈ రంధ్రంలోకి వెళ్ళిపోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది అర్థం కావట్లేదు జనానికి. సూది కన్నం ఏంటంటే చిన్నది ఉంటుంది, ఒంటి ఎలాగెళ్తుందండి అంటే నువ్వు దేంతో పెరిగిపోయావు? అహంకారంతో పెరిగిపోయావు, ఆస్తులతో పెరిగిపోయావు, మూర్ఖత్వంతో పెరిగిపోయావు, ఎదిగిపోయావు. ఆస్తులు అంతలు కూడబెట్టుకొని ఒకరు మోసం చేసి, ఒకరిని దగా చేసి, ఒకరి మీద లేనిపోని మాట చెప్పి, ఒకరి కుటుంబాలు కూల్చివేసేసి, ఒకరిది అన్యాయంగా దోచుకొని హై పొజిషన్లకు వెళ్ళిపోయావు. ఇవన్నీ తగ్గించుకుంటే ఇరుకు మార్గంలోకి వెళ్ళొచ్చు నువ్వు. దేవుని స్తోత్రం. అదే పరలోక రాజ్యం. ఉపదే సంగమా వినండి, నిత్యరాజ్యంలోకి వెళ్ళడం ఆషామాషీలు కాదు. అపవాదును ఎదిరించే శక్తి కావాలంటే దేవుడి దగ్గర రండి. యాకోబు పత్రికలో అంటారు కదా 4వ అధ్యాయంలో 4, 5, 6 వచనాల్లో అక్కడ చూసుకుంటే అక్కడ అంటది, ముందు మీరు దేవుడి దగ్గర రండి, అప్పుడు దేవుడు మీ దగ్గరికి వస్తాడు. అపవాదును ఎదిరించండి, అప్పుడు అపవాదు మీకు లోబడుతుంది. అపవాదును ఎదిరించాలంటే దైవశక్తి కావాలి. దైవశక్తి కావాలంటే ఇది పనులన్నీ మీరు చేయాలి భూమి మీద. ఇది జాయింట్ చేశారు ప్రభు. ఈ జాయింట్లోకి మనం వెళ్ళాలంటే, ఒక పాయింట్గా మనం జీవించాలంటే ఈ కార్యాలన్నీ మనం చేయాలి. ఎవరు చేస్తారండి ఎలాగా? ఈ రోజుల్లో ఎవరు చేస్తారు చెప్పండి? ఆయన చివరి మాట ఎవరో తెలుసా? నీవు ఆస్తి పరుడు కనుక ఆస్తి అంతా అమ్మేయమంటే ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా? ఆస్తి అంతా అమ్మక్కర్లేదు. నీకున్న ఆస్తి నీ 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 కుటుంబ సభ్యులకి ఎవరికైనా రాసి ఇచ్చేయండి చూద్దాం.
చూద్దాం, రాసిచ్చేయండి. రాసి ఇవ్వగలవా? అమ్మమ్మ అయ్యో ఎలా రాసి ఇచ్చేస్తామండి, ఎంత ఆస్తి వాళ్ళకి ఎందుకు ఇచ్చేస్తామండి అంటాం మనమే. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు? మీ కుటుంబ సభ్యులు కాదు, లేని వాళ్ళకి ఇచ్చేయమన్నాడు. అది సాధ్యమా అసాధ్యమా? అసాధ్యమే మనకి. మరి నీకేం కావాలి? పరలోక రాజ్యం కావాలి. ఇప్పుడు సంగమా, నిజంగా ఆస్తి అమ్మి ప్రభు ఇమ్మని నిన్ను ఒత్తిడి చేయట్లేదు, కానీ నీకున్న దాంట్లో ధర్మకార్యాలు నీతి కార్యాలు చేస్తూ ప్రభువుని సంతోషపరచి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించి నీకున్న దాంట్లో వాడికి దానం చేస్తే అదే నిన్ను ఆయన రాజ్యానికి తీసుకుని వెళుతుంది. ఇంతకీ ఈ లోకం మీద మనం చేసే పుణ్యకార్యాలన్నీ ఏమిటి అని ఒక్క ప్రశ్న మనం వేసుకుంటే, నిదానంగా కూర్చొని పడుకొని ఆలోచించుకుంటే ఒకటే సమాధానం. ఆ సమాధానం ఏంటో తెలుసా? ఎవరికైనా తెలుసా ఆ సమాధానం ఏంటో? ఏంటి ఎవరికైనా తెలుసా? ఆ సమాధానం ఏంటో తెలుసా? పరులకు అంటే ఇతరులకు, లేని వారికి ఇంత పెట్టిందే పరలోకానికి పెట్టుబడి అంట. ఏంటండి? పరులకు ఇంత పెట్టిందే పరలోక రాజ్యానికి పెట్టుబడి. అది ఎల్ఐసిలో దాచుకుంటాం డబ్బులు, బ్యాంకులో దాచుకుంటాం డబ్బులు, లేకపోతే ఒక వ్యాపారం మీద పెడతాం మన పెట్టుబడి. ఒక ఏదైనా ఒక చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ వ్యాపారానికి మనం పెట్టుబడి పెడుతుంటాం. దేనికైనా మనం పెట్టుబడి పెడుతున్నాం, ఎందుకు? లాభం కోసం. కానీ నీవు భూమి మీద నీ తోటి వారికి నువ్వు చేసే సహాయం అనేది ఇది ఉన్నదే, పరులకు కాస్త ఇంత పెట్టిందే అది పరలోక రాజ్యంలో అధిక ఫలం దేవేసిస్తారు. అప్పుడు పరలోక రాజ్యం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని చేర్చుకుంటారు. అది కూడా ఆయన ఇష్టమే. నేను మరలా చెప్తున్నాను, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. ఏమో అసలు నేను వెళ్తానో లేదో నాకు తెలియదు, నువ్వు వెళ్తావో లేదో నీకు తెలియదు. ఎవరి చేతిలో ఉందండి అది? ఆయన చేతిలో ఉంది. కావున ప్రియ సంగమా, ఈ భూమి మీద మనం బతికినంత కాలము దేవుని యొక్క లేఖనాలను మనం అర్థం చేసుకొని వాటికి తగినట్టు కొద్దిలో కొద్దిగా అయినా సరే మనం చేయగలిగితే పరమ తండ్రి మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మోకాళ్ళు అనుభవిస్తాడు, ప్రార్థించే శక్తినిస్తాడు, అపవాదిని ఎదిరించే శక్తినిస్తాడు. మనము మన దగ్గరికి ప్రభువే వస్తాడు. కావున ఈ మాటలు విన్న మీరు పరలోక రాజ్యాన్ని చేరాలంటే ఇన్ని కార్యాలు చేస్తే కానీ చేరరు. కనుక ఆలోచన చేసుకోండి, దేవుడు నాకు ఎందుకు కార్యాలు చేయట్లేదు, ఎందుకు దేవుడు నా వైపు చూడట్లేదంటే వీటిలో ఏదైనా నువ్వు తప్పుకుంటున్నావేమో ఒక్కసారి గమనించుకొని నీ తప్పులు నీవు మోకాలు వేసి ప్రార్థన చేసి ఒప్పుకుంటే సర్వాధికారి తండ్రి రాబోతున్న దినాల్లో నీకు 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 నాకు మనందరికీ కూడా మంచి కార్యాలు చేసి ఆయన బిడ్డలుగా పిలవబడడానికి సహాయం చేస్తాడని ఆశిస్తూ ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాట తన వెనుకలో దీవించును గాక. ఆమేన్. సర్వాధికారి అయ్యా యేసయ్యా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ప్రకటన చేశాను. అయ్యా, ప్రకటించుట వరకే నాకు అధికారం. అయ్యా, వాటిని ఆమేన్ అనేవాడు నీవు కనుక అయ్యా, నీ చిత్తమైతే తండ్రి వాక్యం నన్ను బిడ్డలందరికీ నా జ్ఞానాన్ని వెలిగించి అయ్యా తండ్రి వాటి ప్రకారంగా జీవించడానికి సహాయం చేసి నీ నామాన్ని కనపరుచుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord.